జై శ్రీ కృష్ణ అండి ఈరోజు భగవద్గీతలోని దశమాధ్యాయం గురించి తెలుసుకుందాము ఇది భగవద్విభూతి గురించి ఉంటుంది ముందుగా ఒకటి రెండు మూడు శ్లోకాల భావములు తెలుసుకుందాము ము ముంద ముందుగా ప్రార్థనా శ్లోకము వసు మర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు శ్రీకృష్ణం వందే జగద్గురు జయ శ్రీకృష్ణ అండి ఒకటవ శ్లోకము శ్రీ భూయ భూయే మహాబాహో శృణు మే పరమం వచేహం ప్రీయమానాయ కామ్యయా దీని యొక్క పాపము శ్రీకృష్ణ భగవానుడు పలికెను మహాబాహువులు గల ఓ అర్జున మరల ఆలకింపు నీవు నాకు ప్రియమిత్రుడ బగుటచే ఇంతవరకు వివరించిన దానికంటేను ఉత్తమ జ్ఞానమును నీ హితం కొరపై నేను తెలుపుదును బలము కీర్తి ఐశ్వర్యము జ్ఞానము సౌందర్యము వైరాగ్యం అనడి ఆరు విభూతులను సంపూర్ణముగా కలిగి ఉండేవాడు భగవానుడు లేక దేవాది దేవుడని పరశురాముని అను పదమును గూర్చి వివరించి ఉండిరి శ్రీకృష్ణుడు భూమిపై అవతరించినప్పుడు ఈ ఆరు విభూతులను ప్రదర్శించి ఉన్నందున పరాశరుని వంటి గొప్ప మునులు శ్రీకృష్ణుడి దేవాది దేవునిగా అంగీకరించిరి ఇప్పుడు శ్రీకృష్ణుడే స్వయంగా తన విభూతులను మరియు కర్మలను గూర్చిన మిక్కిలి రహస్యమైన జ్ఞానమును అర్జునునకు బోధించుచున్నాడు సప్తమాధ్యాయం ఆరంభం నుండి భగవానుడు తన వివిధ శక్తులను గూర్చి మరియు అవి వర్తించు విధానం గూర్చి ఇదివరకే వివరించి ఉండను ఇప్పుడు అతడు ఈ అధ్యాయన తన తన ప్రత్యేక విభూతులను గూర్చి అర్జునుడకు వివరించుచున్నాడు దృఢనిశ్చయంతో కూడిన భక్తిని స్థాపించిన కొరకై అతడు తన వివిధ శక్తులను స్పష్టంగా గడిచిన అధ్యాయమునందు వివరించి ఉండను శ్రీకృష్ణ భగవానుడు తిరిగి అధ్యాయమున తన వివిధ తన వివిధ విభూతి వైభవములను గూర్చి అర్జునుడకు తెలియచేయుచున్నాడు దేవాది దేవుని గురించి ఎంత అధికముగా శ్రవణం చేసినతో అంత అధికముగా మానవుడు భక్తియుక్త సేవ ఎందు స్థిరత్వము పొందును ప్రతి ఒక్కరూ దేవాది దేవుని గురించి భక్తుల సాంగత్యమున శ్రవణం చేయవలెను అది వారి భక్తియుక్త సేవను వృద్ధి చేయను కృష్ణ చైతన్యం నందు నిజమైన జిజ్ఞాసము కలిగి ఉన్నట్టు భక్తుల సమాజమున మాత్రమే భగవానుడి కూర్చిన ప్రసంగములు జరుగుచుండునని భావము రెండవ శ్లోకం నమే విదు సురగనా ప్రభవం న మహర్ష అహమాదిర్హి దేవానాం మహర్షీణం చ సరస్వత్ సర్వశ దేవతా సమూహములు గాని మహర్షులు గాని నా ఉత్పత్తిని లేదా విభూతులను ఎరగచాలరు ఏలయన సర్వవిధముల ఆ దేవతలకును మహర్షులకును నేనే మూలము బ్రహ్మ సంహితయందుకు చెప్పబడినట్లు శ్రీకృష్ణ భగవానుడే పరమపురుషుడు అతని కంటే గొప్పవాడు మరొక్కరు లేరు అతడే సర్వకారణములకు మూలకారకుడు మూల మూల సర్వ సర్వదేవతలకు మహర్షులకు తానే కారణమని భవ భగవానుడిక్కడ స్వయంగా చెప్పుచున్నాడు దేవతలు కానీ మహర్షులు కానీ శ్రీకృష్ణుని అవగాహన జాలరు వారే అతని నామములు కానీ స్వరూపములు గానీ ఎరగజాలకున్నచో అల్పమైన ఈ లోకములకు చెందిన నామమాత్ర పండితుల పరిస్థితిని గురించి ఏం చెప్పగలం దేవాది దేవుడు సామాన్య మానవుడిగా ఈ భూమిపై అవతరించి అద్భుతములను అసాధారణమైన లీలను ఎందులో ఎందుకు చేయనో ఎవరిని ఎరగజలరు కనుక శ్రీకృష్ణ శ్రీకృష్ణుని అవగాహన చేసుకున్నటకు పాండిత్యం ఒకటే అర్హత కాదని మనము గ్రహిత్వబలను దేవతలు మరియు మహర్షులు కూడా తమ మానసిక కల్పనలచే చేసి శ్రీకృష్ణుని అవగాహన చేసుకున్నటకు ప్రయత్నించినను విఫలుడైనవి కనుకనే గొప్ప గొప్ప దేవతలు కూడా శ్రీకృష్ణ భగవాను అవగాహన చేసుకొని చాలరని భాగవతం నందు స్పష్టంగా చెప్పబడినది ఇప్పుడు మూడవ శ్లోకంజ మేతిలోకమహేశ్వరం సమర్థు సర్వ పాపా హై ప్రముచ్యతే నన్ను పుట్టుకలేనివాణి గను అనాదిగను సర్వలోకములకు దివ్య ప్రభువుగను ఎదిగిన వాడు మాత్రమే మానవులందరిలోనూ భ్రాంతిరహితుడై సర్వపాపముల నుండి విముక్తి విముక్తుడవగలడు సప్తమాధ్యాయం మూడవ శ్లోకమునందు చెప్పబడినట్లు మనుష్యానము సహస్రీ కశ్చిత సిద్ధయే అనుభూతి స్థితికి తమను ఉద్ధరించుకున్నందుకు యత్నించువారు సామాన్య మానవులు కాజాలరు ఆధ్యాత్మిక అనుభూతికి సంబంధించిన జ్ఞానము ఏమాత్రము లేని కోట్లాది కోట్ల ఏ లేని కోట్లాది మానవుల కంటను వారు నిశ్చయముగా ఉత్తములు కానీ ఆ విధముగా తమ ఆధ్యాత్మిక స్థితిని అవగాహన చేసుకున్నటకు యత్నించు వారిలో శ్రీకృష్ణుని దేవాది దేవిగను సర్వముడు ప్రభుగాను పుట్టుకలేని వారిగాను అవగాహనకు వచ్చిన వాడు అవగాహనకు వచ్చిన వాడు అనుభూతి ప్రాప్తిలో సఫలమైనటి వాడు శ్రీకృష్ణుని దివ్య స్థితిని సంపూర్ణముగా అవగాహన చేసుకొనగలిగిన స్థితి అంది మానవుడు అన్ని విధములైన పాప ఫలముల నుండి విముక్తి కాగలడు అని భావము జై శ్రీకృష్ణ అంటే రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాను